ఓం శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి గరగ సుబ్బలక్ష్మి గురించి చెబుతానండి. మన దగ్గర డబ్బు పట్టుకెళ్ళిపోయింది 30 లక్షల రూపాయలు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి వెనకాల ఉన్నారు. వాళ్ళ అన్నయ్య పెళ్ళం కూడా ఉందని ఇప్పుడు మనకు తెలిసింది. ఎందుకంటే దాన్ని పండగలకు అయ్యి తీసుకెళ్ళి అక్కడే పండగలు చేసి రకరకాల బట్టలు కొని రకరకాల బంగారాలు గట్టా కొని చేస్తుందంట. ఆ పిల్ల ఎప్పుడూ చెప్పదు. ఆ పిల్ల వాళ్ళ అమ్మ వల్లే మనకి గరగ సుబ్బలక్ష్మి అనేది తెలుసు. లేకపోతే వాళ్ళ అమ్మ గరగ వెంకటలక్ష్మి. ఆ పిల్ల ఇక్కడ పుట్టి పెరిగిందే. ఇక్కడ ఉండి సర్వెంట్ కింద కూడా మా ఇంట్లో ఉంది, ఒకప్పుడు చేసింది. అంటే వాళ్ళ అత్తయ్య చేసేది, ఆవిడ లేనప్పుడు వచ్చి చేసేది. అంటే మీరు ఏమనుకుంటారంటే అలాగున్న వాళ్ళు అలాగే ఉండిపోరు కదండి, ఏదో చేసుకుని తర్వాత డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు కదా. అందుకు చెబుతున్నాను నేను. పుట్నూరు వాళ్ళ అమ్మ గరగ సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మకి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు. ఇలా చేసింది, ఇలా మమ్మల్ని బాధ పెడుతుంది, మేము ఇలా సింక్ అయిపోయి ఇంట్లోనే ఉంటున్నామని అందరికీ తెలుసు. వాళ్ళ మేనమామ అయ్యి కూడా ఇలా చేసి పరువు తీసేసారని కూడా బాధపడుతున్నారు వాళ్ళు. అంటే అది ఇక్కడికి రావాలంటే రావట్లేదు, ఎందుకంటే వాళ్ళు చేసిన పని అలాంటిది. మనల్ని నమ్మకంగా వాళ్ళ అత్తయ్యని వాడుకుంది, ముందు డబ్బులు కావాలని వాడుకుంటే వాళ్ళ అత్తయ్య పట్టుకెళ్ళి ఇచ్చింది. ఆడపడుచు గారు అమ్మాయికి కావాలని, గరగ సుజాత, గాది సుజాత వాళ్ళ అత్తయ్య పేరు. ఇలాగండి నేనే హామీ మీకు మళ్ళీ పట్టుకొచ్చి ఇచ్చేస్తాను అని ఒక 4 నెలలు 5 నెలలు వడ్డీ పైసలని ఇచ్చింది. తర్వాత మళ్ళీ అమ్మాయి పట్టుకొచ్చి ఇచ్చేసింది. కానీ ఆ అమ్మాయి నుంచి అడ్రస్ తెలుసుకుంది, ఎక్కడ ఉంటాము ఏంటి ఇలాగా ఎవరో అనేసి తెలుసుకుని వాళ్ళ అమ్మకి తెలుస్తుంది తప్ప ఇలాగా ఇక్కడ ఉండేవాళ్ళం కాబట్టి ఆ పిల్లకి తెలదు. వాళ్ళు చిన్న పిల్లలప్పుడు ముగ్గురు పిల్లల్ని తీసుకుని వాళ్ళ అమ్మ ఒకతే వెళ్ళిపోయిందంట హైదరాబాదు, వేరే ఫ్యామిలీతో వెళ్ళిపోయింది అనేసి అంటారు. పోనీ వెళ్ళిపోతే వెళ్ళిపోయింది. చాలామంది చాలా రకాలుగా బ్రతుకుతున్నారు కదండి. అది ఇప్పుడు ఎవరిని అంటానికి లేదు, ఎవరి జీవితం వాళ్ళదే. ఎన్నో అనివార్య కార్యాల వల్ల ఎన్నో జరగవచ్చు. వేరే అతనితో వెళ్ళిపోయింది పిల్లల్ని తీసుకుని అన్నారు. మీతోటి ఒకతే అని చెబుతున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ అనేది మనకు అనవసరం, వాళ్ళు బాగోవాలి చేసుకోవాలి కదా అనుకున్నాను నేను. నేను అందరినీ అలాంటి వాళ్ళని ఆకట్టుకుంటానండి. అలాంటి వాళ్ళని ఇసురు కొట్టినట్టు కానీ మాట్లాడకపోవటం కానీ ఇంకొకళ్ళ దగ్గర వీళ్ళ గురించి చెప్పటం కానీ అలాంటివి నాకు ఇష్టం ఉండదు. ఎవరన్నా ఉన్నతమైనతో స్నేహం చేస్తారు కదా, అలా కాదండి నాకు. ఇలాగే అలవాటు చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి వాళ్ళు చేరదీయటమే అలవాటు. అదే ఆ రూపంలో శనిగాడు నాకు ఈ గరగ సుబ్బలక్ష్మి దాపరించిందనమాట. ఇది ఇలా పట్టుకెళ్ళిపోయి వాళ్ళ అన్నయ్యకి 4 మాటలు 4 బళ్ళు కొంది. వాళ్ళ అన్నయ్య పెళ్ళాన్ని తీసుకెళ్ళి ఇంకా అక్కడ బట్టలు కొనేసి పండగలు చేసేస్తుంది. బతుకమ్మ పండగ వచ్చిన, బోనాల పండగ వచ్చిన, వరలక్ష్మి పూజ వచ్చిన, ఆఖరికి ఎందుకంటే మన సంక్రాంతికి కూడా తీసుకెళ్ళిపోయి అక్కడే సంక్రాంతి పండగ చేసింది. హైదరాబాద్లో వాళ్ళందరూ ఇక్కడ ఇటుకేసి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి బాగా పెట్టి చూస్తుంది. అందుకు దాని అడ్రస్ వీళ్ళు చెప్పరు. ఆ సుజాత అన్న ఆవిడ పిల్ల, వాళ్ళ అన్నయ్య పెళ్ళం, వాళ్ళ అమ్మ కూడా పిల్ల చెప్పదు. ఎందుకు సాయంత్రం వెళ్ళిపోతుంది హైదరాబాద్ బయలుదేరి. వాళ్ళ అమ్మకి ఏ బస్సుకి వెళ్తుందో సాయంత్రం వెళ్తుందో కూడా తెలియదు. అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకు మన గురించి మనకు తెలిసిపోతుంది అది ఉండే అడ్రస్ అని. దాని వెనకాల వెళ్ళేది వెళ్ళి బస్సుకి వెళ్ళిపోతామనో లేకపోతే బస్సు వెళ్తే ఎక్కడ దిగుతుందనో, మరి దొంగోళ్ళకి 90 ఆలోచనలు ఉంటాయి కదండి మరి. కానీ వాళ్ళ కుటుంబ సమేతంగా చిన్ని చిన్న పిల్లలు ఉన్నారు చూసారు, అందరూ కూడా సర్వనాశనం అయిపోయి మట్టు కొట్టుకుని పోతారు. ఎందుకంటే తిన్నవాళ్లే ఎంకరేజ్ చేస్తారు, లేకపోతే దాన్ని ఎందుకు ఎంకరేజ్ చేసి దాస్తారండి వీళ్ళందరూ కదా. అదే కదండి వస్తుంది. వాళ్ళ అక్క కూడా నేను నమ్మాను, చెప్పాను మీకు గరగరాణి అని, ఆ పిల్లకి పిల్లోడు ఉన్నాడని. అత్తోరింటికాడ ఉండకుండా ఈళ్ళ దగ్గరే ఉంటుంది ఆ పిల్ల. ఎందుకంటే ఆ పిల్ల భర్తను కూడా ఈ సుబ్బలక్ష్మి, సాయి, ఈ వెంకటలక్ష్మి కూడా హతమార్చేశారంట. ఇది తర్వాత తెలిసింది మాకు, వాళ్ళే ఇలా చేశారు అని. పాపం ఉన్నతమైన అబ్బాయి చేసుకున్నాడు ఆ పిల్లని. అలాంటిది అమ్మాయి కాపురం లేకుండా చేసేసారు పిల్లోడు. ఆ పిల్లోడికి అత్తోరు తరపులు కొంచెం ఏదో ఇస్తారు డబ్బులని ఆ పిల్లని అత్తోరింట్లో ఉండనివ్వకుండా ఈ బిగించేసి వీళ్ళని ఇక్కడే ఉండనిచ్చేలాగా వాళ్ళ అమ్మ అయితే కలనివ్వట్లేదు ఈ సుబ్బలక్ష్మి వాళ్ళ అన్నయ్య. ఎందుకంటే డబ్బులు వస్తాయి అవి కూడా మనం తినేద్దామని. అయ్యో పిల్లోడికేసి ఇవ్వరేమో మనం వెళ్ళి ఇలా చెప్తేనని మేము వెళ్ళి చెప్పలేదు. యానం మొత్తం వాళ్ళు ఉండే ఇల్లు అడ్రస్లు అన్నీ మనకు తెలుసు. కానీ ఒక గట్టయిన దగ్గరికి వెళ్ళింది, అతను అంతు చూస్తాడని చెప్పేసి ఆగామండి మేము కొంచెం, అంతే తప్ప చెప్పడానికి భయపడి కాదు. మాలాంటి ఉత్తముల జోలికి వచ్చింది అది. ఎందుకంటే పెట్టుకునే బొట్టుని విమర్శించింది. నేనేదో యూట్యూబ్ ఇలా చెబుతూ ఏదో నాకు తెలిసింది చెబుతూ తెలిసిన వంటలు చేస్తూ చాలామంది చాలా గొప్పగా చేస్తున్నారు, చాలా గొప్పగా చెప్తున్నారు. పెద్ద పెద్ద గురువర్యులు ఎంత బాగానో చెబుతున్నారు. నేనెంతండి, ఆ గురువులు పాద ధూళికుల్లో ఇసుక రేణుక అంతదాన్ని నేనేదో నాకు తెలిసింది సెల్ల గురించే తెలియని మనిషిని ఈరోజు ఏదో చేసుకుంటే నేను పెట్టుకునే వీడియోల్ని విమర్శించాడు వాళ్ళ అన్నయ్య. అది కలిపి ఒకరోజు 30-40 మెసేజ్లు పెట్టేశారండి. ఇంతకుముందు వీడియోలు చెప్పి బాధపడ్డాను నేను. నా ఛానల్ ఎంతంత మాత్రం ఆ కనీసం అప్పుడు 1000 సబ్స్క్రైబర్లు కూడా లేరాయా, చూసేవాళ్ళు కూడా తక్కువ. పోన్లే 10 మంది చూసినా నా వీడియోలు చూడాలి, నేను చెప్పేది వినాలి, నాకు తెలిసిన విషయం 10 మందికి చేరుతుందని నేను చేసుకుంటే వీడియోలు విమర్శించి, నేను పెట్టుకునే బొట్టు విమర్శించి, నేను చేసే పూజలు విమర్శించి, ఏంటంటే వాళ్ళు రుద్ర పూజలు చేసేవాళ్ళంట. తర్వాత తెలిసింది మాకు, వాళ్ళ అమ్మ రుద్ర పూజలకి అయ్యి తీసుకెళ్తారు, నేను వెళ్తానని చెప్పింది. ఇక్కడే ఉంది అలా మేనత్త కూతురు. అందరికీ నేను చెప్పాలి, వెళ్ళి చెప్పాను, వాళ్ళందరికీ నేను చెప్పాను. ఎందుకంటే ఆ పిల్లని నమ్మేసాను నేను, గరగ సుబ్బలక్ష్మి అనే దాన్ని నమ్మేశాను. అందరి గురించి చరిత్రలు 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 చెప్పుకొచ్చింది. అయితే ఇది చాలా మంచిది అనుకున్నాను నేను. వాళ్ళ అన్నయ్య గురించి చరిత్ర చెప్పింది. గాది సుజాత గురించి చెప్పడానికి దానికి అర్హత లేదు అసలు. ఆ అమ్మాయి కాలు గోటుకు సరిపోరు వీళ్ళెవ్వరు కూడా. గాది సుజాత అంటే వాళ్ళ వల్ల ఈ ఊళ్ళో ప్రవేశించి మమ్మల్ని ఇలాగా ఆవిడ వల్లే చేశారు. కానీ ఆ అమ్మాయి అయితే ఇవ్వనివ్వదండి. ఆ అమ్మాయిని నాతో మాట్లాడకుండా చేసేసింది. సరే, ఇప్పుడు నేను ఎందుకు మీకు చెబుతున్నానంటే వాళ్ళ అన్నయ్య గట్టిగా బలం దానికి. తర్వాత వాళ్ళ అమ్మ కూడా ఎక్కువగా అంటానికి లేదు. ఇక్కడ నుండి ఆడు ఇటు పెళ్ళం వెళ్ళిపోతుంటారు, అది తీసుకెళ్ళిపోతుంది. అక్కడ ఉంటాడు నెల 2 నెలలు, అడ్రస్ తెలదంటాడు, నేను మాట్లాడట్లేదు వాళ్ళతోటి అంటాడు. సరైన వాళ్ళకి చెప్తే వాళ్ళే లాగుతారండి. అప్పుడు ఈయన ఏం చేయాలో చేస్తారు, అప్పుడు ఆడే చెప్పి తీసుకొస్తాడు, అంతే కదండి. ఇంకా అదేనండి ఆఖరుది. ఎందుకంటే మనం రెక్కలు విరుసుకుని ఇచ్చాం, బ్యాంకులో వేసింది కొంతైనా వచ్చి మాటలు చెప్పేసి ఉండిపోయి ఎక్కడ డబ్బు దానికి తెస్తామో ఆ తెచ్చాక బ్యాగులో పెట్టుకుని వెళ్ళిపోయేది. అది అలా చేసింది. ఇక్కడ వీడికి కావాల్సింది వీడికి ఇచ్చేసేది. ఇప్పుడు అదే ఉండి వీళ్ళు మెయింటెనెన్స్ కారు దిగేటప్పటికి కారు ఉండాలి, ఎక్కాలి అన్నట్టు ఎక్కడన్నా చూస్తే అలాగే కావాలని దాని కోరికలు. కానీ ఎవరూ దొరకలేదు. వాళ్ళ అవతారం ఎలా ఉంటుంది అంటే నేను ఎప్పుడు కూడా అనలేదండి అలా ఉన్న వాళ్ళని. అలా అంటాం నాకు అలవాటు లేదు. అలాంటి వాళ్ళని ప్రేమించటమే నాకు అలవాటు. అందుకే ఆ మాయలాడి చేతిలో చిక్కడిపోయాను. నేను ఎంతో అందంగా పూజలు చేసుకునేదాన్ని అండి. దశమి వచ్చిందంటే అమ్మవారిని నిలబెట్టుకునే రోజుకో, నైవేద్యం నివేదన చేసుకునే రోజుకో రకంగా పూజిస్తూ రకరకాలుగా ఎంతో ఆనందం అనమాట, ఎంతో సంతోషం. ఏ పూజ అయినా అలా చేసుకునేదాన్ని. ఈ శనిగాడు వీళ్ళ కుటుంబం సర్వనాశనం అయిపోవాలని నేను ఈ దేవి పూజల్లో కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఆనందాన్ని, నా సంతోషాన్ని అన్నీ వాళ్ళ కుటుంబం పరంగా నాశనం లాగేశారండి.
చేసుకున్న మనసు లేకుండా చేసేసారు. మా పిల్లలు ముగ్గురు సెటిల్ అయిపోయి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు నేను సుఖోజయం కింద మా వారు నేను దేవుడని ఇదని చేసుకుని దాన ధర్మాలని చేసుకుంటూ ఉన్నవాళ్ళం. ఒక దాన ధర్మం చేసుకునే సంతోషాన్ని కూడా లాగేసుకుంది అది. పంచన్ని పాపాలు చుట్టుకుని కుటుంబం పరంగా సర్వనాశనం అయిపోతారండి వాళ్ళు. ఆ రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే వాళ్ళ అన్నగారికి ఆ సుజాత అన్న ఆవిడ పిల్లని చేసింది. ఆ పిల్ల కూడా తల్లికి చెప్పదు అసలు. ఎందుకంటే వీళ్ళని తీసుకెళ్ళిపోయి పండగలు పబ్బాలు చేసి ఇంట్లో పెట్టి రకరకాల తనను పోషిస్తూ ఉండి పూజలు అవి చేయిస్తూ ఉండి అలాగా అమ్మాయికి బాగా చేస్తూ ఉంటారు. ఆడికి బళ్ళు అయ్యకుండా వాళ్ళు ఎలా చెబుతారు? పోనీ చెప్పరు. ఎవరన్నా చిన్న మాట చెప్పారనుకోండి వాళ్ళ గురించి ఎక్కడన్నా వచ్చారు చేస్తే వాళ్ళ మీద గొడవకి వెళ్తాడు. అంటే ఆడు ఎంత తినకపోతే దాన్ని ఎంత కాస్తున్నాడని అర్థం కదండి మరి. పాప వాళ్ళ అత్తగారు ఇంకా ఏదో కాపాడేద్దామని వాళ్ళు అలాంటి వాళ్ళండి, వాళ్ళ మంచోళ్ళు కాదు, వీడికి పెట్టేస్తారనుకుంటున్నారు మీరు, వీడిని వాడుకుంటున్నారు, అలాగా ఇలాగా అని మార్చేసారు అంతే తప్ప అలా కాదండి అని చెప్తే అలా అలా అంటది. మనం ఏమన్నా చేసేస్తామేమో అని భయపడి పాపం ఆ పిల్ల. కానీ ఆడు ఎంత తినకపోతే అసలు ఉట్టప్పుడు మామూలుగా అయితే అసలు పట్టించుకోడంట, బాధలు వచ్చినా పట్టించుకోడు. ఆ సుబ్బలక్ష్మి అనే దానికి పెళ్ళయి ఇడుబాగులు అయిపోయినా కూడా ఈడు పట్టించుకోలేదంట, ఏంటని అడగలేదంట. ఇప్పుడు దాన్ని ఎందుకు పట్టించేసుకుంటున్నాడు? డబ్బు కోసమే కదా, డబ్బు పెడుతుందనే కదా, తింటున్నాడు కాబట్టి కదా. దాని గురించి దాపరకం దాసేది ఎవరన్నా దాని గురించి అడ్రస్ అలా సోటకాళ్ళు వచ్చారని చెప్తే వాళ్ళ మీద గొడవకి వెళ్ళిపోతున్నాడంటే అది ఎంత పెడితే ఎంత కాపాడుతున్నాడో కదా. ఆడు చేసిన పాపాలు ఉంటే ఆడే మట్టు కట్టుకుపోతాడు, ఆడు చేసినవి ఏమీ ఊరుకునే పోవు. ఒకటే ఆ సుజాత అన్న దాని మూల ఆడి జీవితం నిలబడింది, ఆవిడ వల్లే నిలబడింది. కానీ ఆడుకున్న కర్మంతా ఇంకా ఇంకా చేస్తున్నాడు కట్టాడు, తప్పకుండా మట్టు కొట్టుకుని పోతాడు కుటుంబం సమేతంగా. ఇది నేను దేవి పూజల టైంలో నేను దేవిని నిలబెట్టుకుని నేను అంటున్నాను, గరగ సుబ్బలక్ష్మి కానీ, గరగ వెంకటలక్ష్మి కానీ, గరగ రాణి, దానికి ఒక కొడుకున్నాడు, వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య పెళ్ళం ఉంది, ఆడుకో పిల్ల ఉంది. కుటుంబ సమేతంగా నా దేవి నా ఎందునుంటే వాళ్ళ సర్వనాశనం అయిపోయి, ఎందుకంటే సావకూడదు, బ్రతుకుండి ఇలాంటి బ్రతుకు ఎందుకు బతుకుతున్నానా అనే బ్రతుకు ఆ తల్లి ఇవ్వకపోతే, నేను చూడకపోతే చూద్దాం తప్పకుండా. ఎందుకంటే తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు అలా కాపాడేదాన్ని అది అలా పోషిస్తుంది, వీళ్ళు ఇలా కాపాడుతున్నారు. అందరికీ తెలుసు వాళ్ళ అమ్మకి ఇక్కడే కదా పుట్టినూరు, అది ఇంకా రాలేక లేదండి, అది రాదు, అది రాదు. ఎందుకంటే మేమున్నా లేకపోయినా కూడా అది రాదు ఇంకా, ఎందుకంటే దాని గురించి అందరికీ తెలిసిపోయింది కాబట్టి. ఇంత దుర్మార్గురాల్ని, ఇంత పాపిష్టి దాన్ని నమ్మి ఈరోజు ఎంతో సంతోషంగా చేసుకునేదాన్ని అండి నేను. బొట్టుని విమర్శించి, పెట్టుకునే వీడియోలు విమర్శించి, అంత డబ్బు పట్టుకెళ్ళిపోయి తినేసి వచ్చి కూర్చుని ఏడుపులేడు చేసి అలాగని ఇలాగని సొంత కూతురు ఎవరన్నా కొడుకు అడుగుతారు చూసారా, అలా హింసించేసి పట్టుకుని వెళ్ళిపోయేదండి. పట్టుకెళ్ళిపోయి ఇచ్చింది పుచ్చుకుంది, ఇచ్చింది పుచ్చుకుంది, ఇచ్చింది పుచ్చుకుంది. అలా ఒక అర డజన్ సార్లు, ఒక 8 సార్లు జరిగిందేమో అంతే. ఇంకా ఆపేసుకుంది అనమాట అండి. రూపాయి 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 పెంచుకెళ్ళిందండి. అలాగే లచ్చ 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 పెంచుకెళ్ళి 30 లక్షలు అయ్యాక ముసుగు కూర్చుందండి. ఇదేనండి జరిగింది.